మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు.
ఇట్లు సుర్ల బోరయ్య గారు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, కేవో మల్లవరం.
మా గురువర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. యాదాల రామకృష్ణ గారు, సత్యదేవ హ్యాచరీస్ మరియు యాదాల సతీష్ గారు, Secretary, All India Fish Hatcheries Association.
Telugu Desam party polit bureau సభ్యుడు యనమల రామకృష్ణుడి జన్మదిన వేడుకలు ఊరూరా సంబరాన్ని తలపించింది. యనమల జన్మదిన వేడుకలను పర్వదినంగా నిర్వహించిన టీడీపీ శ్రేణులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు అధ్యక్షతన జరిగిన యనమల బర్త్డే సెలబ్రేషన్స్ కు ముఖ్య అతిథిగా సీనియర్ నేత యనమల రాజేష్ హాజరై కేక్ కట్ చేశారు. అనంతరం మండలంలోని అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు పళ్ళు, రొట్టెలు పంచిపెట్టారు. టీడీపీ నేతలు కోడ వెంకటరమణ, బంటుపల్లి అన్వేష్, దూలం మురళి, చందు తదితరులు పాల్గొన్నారు.
మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు.
వెలగా వెంకట కృష్ణారావు గారు, యువ నాయకులు, కోటనందూరు. మా గురువర్యులు తెలుగుదేశం పార్టీ వ్యూహకర్త, తుని నియోజకవర్గ ప్రజల ఆరాధ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక శాఖ మాత్యులు గౌరవశ్రీ యనమల రామకృష్ణుడు గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఎండపల్లి రాజు గారు, గాండ్ల తెలుగుల సాధికార సమితి జిల్లా కన్వీనర్, తుని.